తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు డాక్టర్ ఈడుపుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు మనకి క్రోధీనామ సంవత్సరం పేరుతో ఇప్పుడు మనకి సంవత్సరం వస్తుంది కాబట్టి అసలు యుగాది ఎన్నో ఉగాది అమ్మ, అలానే యుగాది మనకి ఎలా ఉండబోతుంది అంటారు?
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా. ఇప్పుడు నువ్వు అడిగినట్టుగా ఈ ఉగాది ప్రభావాది 60 సంవత్సరాల్లో కూడా 38వది అని దీన్ని చెప్తాం మనం. అంటే దీని యొక్క అర్థం కూడా మనం తెలుసుకునే ముందు ప్రభావాది 60 సంవత్సరాల్లో 38వది కావడం మాత్రమే కాకుండా చాంద్ర సౌరమానముల చేత దీన్ని మనం sri krodhi nama samvatsara అంటాం. అలాగే గురుదయావశము చేత దీన్ని మనం కార్తీకాబ్దము అంటాం. పంచవిభాగాత్మకం చేత దీన్ని మనం ఇదావత్సరము అంటాం. ఈ సంవత్సరం వస్త్రదానం మహాఫలం అంటారు. అంటే ఇన్ని రకాల పేర్లతో దీన్ని మనం అనుకున్నప్పటికీ అసలు దీని యొక్క అర్థం ఏంటి అంటే పేర్లోనే మనకి తెలుస్తుంది. క్రోధి అంటే కోపాలు అధికంగా ఉండడం. అంటే ఆ కోపాలు కూడా దేనివల్ల? వ్యక్తుల స్వార్థం వల్ల కోపాలు పెరగడం అనేది దీంట్లో మనం చూస్తాము. అంతేకాకుండా ఇంకా విశేషం ఏంటంటే ఇది రాజుల మధ్య, తర్వాత భార్యాభర్తల మధ్య, వాళ్ళ మధ్య కూడా ఒక రకమైన ఈ రకం వైరాలు రావడానికి ఆస్కారం ఉన్నట్టుగా దీని యొక్క అర్థం. అంతేకాకుండా ఇది 38వది కావటం వల్ల దీనిలో ఎలా ఉంటుందంటే వ్యక్తులకి చేతిలో ఆడే ధనం ఉండేట్టుగా రుణములు చేసైనా ధనాన్ని చేతిలో ఉంచుకునే ప్రయత్నాలు చేస్తారు. అది ఖర్చులకి కావచ్చు, అవసరాలకు కావచ్చు, అంతేకాకుండా విలాసాలకు కూడా. కాబట్టి దీని యొక్క అర్థం ఏంటంటే అప్పులు చేసైనా చేతిలో ధనం. ఎందుకు విశేషించి ఈ సంవత్సరం రాజు కూడా కుజుడయ్యాడు. కుజుడు ఎప్పుడైతే రాజు అవుతాడో ఆయన అప్పుల కారకుడు, రుణాల కారకుడు అని కూడా అంటారు. కాబట్టి క్రోధీనామ సంవత్సరం యొక్క అర్థం ఏంటంటే వ్యక్తుల మధ్య క్రోధాలు, కోపాలు, తర్వాత స్వార్థంతో పెరగడము అని మనం భావన చేయొచ్చు.
అమ్మ, ఇప్పుడు మనకి ఈ క్రోధినామ సంవత్సరంలో చూసుకున్నట్లయితే దేశ గోచారం అనేది ఏ విధంగా ఉంటుంది, అలానే ఎలాంటి ఫలితాలు అనేవి ఇస్తుంది మనకి?
ఇది దేశం యొక్క గోచారంలో మొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం యొక్క రాజాది నవనాయకులు, ఉపనాయకులు, వీటి గురించి తెలుసుకుంటాం ఇందులో. అంటే రాజు మనకి కుజుడు అవ్వడం జరిగింది. అలాగే మంత్రి శని అవ్వడం జరిగింది. అంతేకాకుండా సస్యాధిపతి, నీరసాధిపతి మళ్ళీ కుజుడికే ఆధిపత్యాలు వచ్చాయి. అంతేకాకుండా మేఘాధిపతి, అర్ఘాధిపతి ఇవన్నీ కూడా మళ్ళీ మనకి శుక్రుడికి ఆధిపత్యాలు రావడం జరిగింది.
అయితే ధాన్యాధిపతి రవికి ఆధిపత్యం వచ్చింది, రసాధిపతి గురుడికి ఆధిపత్యం వచ్చింది. కాబట్టి 9 ఆధిపత్యాల్లో దాదాపుగా 4 ఆధిపత్యాలు శుభులకి రావడం జరిగింది. అంతేకాకుండా రాజాది నవనాయకులు ఉపనాయకులు కలిపి 30 మందిలో 15 మంది శుభులకు వస్తే 15 మంది పాపులకు వచ్చింది. అంతేకాకుండా పశుపాలకాది నిర్ణయాన్ని తీసుకున్నా కూడా అందులో మనకి ఈ యొక్క పశువులకు సంబంధించి పశువులు కాయవాడు, పశువులకు దొడ్డి పెట్టువాడుగా మనం శ్రీకృష్ణుడికి అంటే దొడ్డి నుంచి విడిపించేవాడు, పశువులు కాయవాడుగా మనకి యముడికి రావడం ఆధిపత్యం. ఈ ఆధిపత్యాల వల్ల ఎలా ఉంటుందంటే ఎప్పుడైతే యముడికి మొదటి ఆధిపత్యం ఆ రకంగా వచ్చిందో దానివల్ల ధరలు అధికంగా ఉండడం, వస్తులేమి వీటికి కూడా ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఎప్పుడైతే శ్రీకృష్ణుడికి ఈ యొక్క దొడ్డి నుంచి విడిపించేవాడు, పశువులను మేయువాడు వచ్చిందో దానివల్ల పశువులకి మేత వీటన్నిటి వల్ల పశువులు అభివృద్ధి పరంగా ఉండడం, పశువులకి మంచిగా పాలను ఇవ్వడం లాంటిది, తృణ సమృద్ధి లభించడం అనేది, దేశం సుభిక్షంగా క్షేమంగా ఉండడం అనేది, అన్ని పంటలు సస్యశ్యామలంగా పండుతాయని దానిలో భావంగా మనం అనుకుంటాం. అయితే రాజు ఎప్పుడైతే కుజుడు రావడం జరిగిందో ఎర్రని భూములు బాగా పండుతాయని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ప్రత్యబ్ద యోగ పంచక ఫలాన్ని కూడా మనం ఇక్కడ చూడాలి. అందులో ఏంటంటే జ్యేష్ఠ శుద్ధ పాడ్యం అనేది శుక్రవారం రావడం జరిగింది. ఎప్పుడైతే శుక్రవారం వస్తుందో దేశం సుభిక్షంగా క్షేమంగా ఆరోగ్యవంతంగా ప్రజలు ఉంటారు అని అందులో మొదటి భావన. అలాగే ఆషాఢ శుద్ధ పంచమి అనేది మనకి గురువారం నాడు రావడం జరిగింది. పశువులకి తృణ సమృద్ధిగా ఉంటుంది, మంచిగా పాలన ఇస్తాయి అని మనం భావన చేయొచ్చు. అయితే ఆషాఢ శుక్ల నవమి స్వాతి నక్షత్రంతో కూడి ఉండడం వల్ల దానివల్ల మనకంటే విశేషంగా గాలులు అధికంగా ఉంటాయి, అధికంగా గాలులతో వర్షించి భూములు పండుతాయి అని భావన. అంతేకాకుండా ఆషాఢ బహుళ ఏకాదశి రోహిణి నక్షత్రంతో వచ్చింది కాబట్టి ఎప్పుడైతే రోహిణి నక్షత్రం సర్వసస్యాలు వృద్ధిలో ఉంటాయి అని అందులో అర్థం. అలాగే పుష్య బహుళ అమావాస్య బుధవారం నాడు రావడం జరిగింది. దీనివల్ల పశువులకి తృణ సమృద్ధిగా ఉన్న పశువులకి అభివృద్ధికరంగా ఉండడం అని దీనిలో ప్రత్యబ్ద యోగ పంచక ఫలం మాట్లాడుకుంటాం దేశగోచారంలో. ఇది మాత్రమే కాకుండా ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మేష సంక్రమణం అనేది, అంటే మేష సంక్రమణం రవి అంటే సూర్య భగవానుడు మేషరాశిలో రాత్రిపూట ప్రవేశించడం వల్ల దానివల్ల సుభిక్షంగా క్షేమంగా ఆరోగ్యంగా ఉంటారు అని మనం దేశ ప్రజల విషయంలో అనుకోవచ్చు. అయితే ఈ యొక్క ఆర్ద్ర ప్రవేశం కూడా 21 జూన్ అది కూడా రాత్రి సమయంలోనే జరగడం వల్ల అది పూర్ణ ఫలంగా మనం భావన చేస్తాం. అయితే ఈ సంవత్సరం గ్రహణాలు అన్న విషయంలో గ్రహణాలు అనేవి ఏమీ లేవు అని మనం అర్థం చేసుకోవాలి గ్రహణాల విషయం తీసుకునేటప్పటికి. అయితే ఇంతే కాకుండా మిగిలిన విషయాల్లో ఇంకేం తీసుకుంటాం, మూఢాలు ఎలా ఉన్నాయి, మూఢములు కూడా చాలా ముఖ్యం ఈ సంవత్సరం. మూఢాల్లో గురుమూఢమి శుక్రమూఢమి రెండు కూడాను. ఈ గురుమూఢమి తీసుకున్నట్లయితే ఇది మే 8 నుంచి దాదాపుగా మనకి 2 జూన్ దాకాను. అలాగే ఈ యొక్క శుక్రమూఢమి తీసుకున్నట్లయితే ఇది మనకి 4 మే నుంచి 26 జూన్ దాకా, మళ్ళీ తిరిగి 2025లో 18 యొక్క మార్చి నుంచి 22 మార్చి దాకా మూడలు ఉన్న కాలంగా చెప్తాం. వీటితో పాటుగా అసలు గ్రహణాలతో పాటు గ్రహణాలు లేవనుకున్నాం. ఇక దీంతో పాటు ఏమైనా పుష్కరాల విషయం కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. పుష్కరాలు కూడా ఈ సంవత్సరం మనకి మే 1వ తారీఖున రావడం జరుగుతుంది. కాబట్టి మే 1వ తారీఖున రావడం వల్ల అది కూడా గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల ఆ సమయంలో నర్మదా నది పుష్కరాలు రావడం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ సంవత్సరం దేశం గోచారంలో ఈ రాజాది నవనాయకులు, ఉపనాయకుల దగ్గర నుంచి పుష్కరాల వరకు, ఇంతేకాకుండా మకర సంక్రాంతి నిర్ణయం కూడా తీసుకున్నట్లయితే ఇది 2025, ఇది జనవరి 14వ తారీఖు ఉదయం 8:55 సూర్యభగవానుడు మహోదర నామధేయం అంటే సంక్రాంతి పురుషుడు మహోదర నామధేయంతో అది ఏర్పడడం అనేది మనం చూస్తాం అన్నమాట. ఆ రోజున అదే పునర్వసు నక్షత్రత బాలవకరణంలో విశ్వంభ యోగంలో కుంభలగ్నంలో ఆ మహోదర నామధేయంతో ఆయన రావడం అనేది జరుగుతుంది. అయితే ఇంకా దీనికి సంబంధించిన విశేషాలు అంటే వాటికి సంబంధించిన ఫలితాలు ఇవన్నీ మనం క్లుప్తంగా మాట్లాడుతాం.
అమ్మ, ఇప్పుడు పంచాంగ శ్రవణం మనం వినడం వల్ల వ్యక్తికి అసలు ఎలాంటి ప్రయోజనాలు సిద్ధిస్తాయమ్మా?
సాధారణంగా ఉగాది నాడు ఎవరైనా సరే పంచాంగ శ్రవణం అనే దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే ఈ రోజున చేసే కార్యక్రమాల్లో పంచాంగ శ్రవణానికి చాలా ఎక్కువ ప్రధానమైన పీట వేస్తారు. ఎందుకు అంటే ఎవరింట్లోనైనా సరే ఈ రోజున పంచాంగ శ్రవణాలు వినడం, దాంతోపాటుగా ఈ రోజున చేసే ముఖ్య కార్యక్రమాల్లో అది కూడా ప్రధానమైంది కాబట్టి దానివల్ల గంగా స్నాన ఫలం కానీ, లేకపోతే దుస్వప్న దోష పరిహారం అంటే మనకి ఏదైనా చెడు కలలు వచ్చినా కూడా వాటిని అధిగమించే ఇది, అలాగే భూలాభం, దాంతోపాటుగా సంతానం అభివృద్ధి చెందడం, ఆయుర్వృద్ధి మొదలైనవన్నీ కూడా ఈ పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తికి వచ్చే విశేష ఫలితాలుగా చెప్తారు. అంతేకాకుండా అసలు పంచాంగం అంటేనే తిథి వార నక్షత్ర యోగ కరణాలు కాబట్టి వ్యక్తికి యొక్క తిథి వల్ల వీటి వల్ల ఏ వచ్చే ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఎప్పుడైతే పంచాంగ శ్రవణం అవుతుందో దానివల్ల వినడం వల్ల వ్యక్తికి తిథి వార నక్షత్ర యోగ కరణాలు వరుసగా శ్రేయస్సు, ఆయుష్, రోగ నివారణ, పాపహరం, దాంతోపాటుగా కార్యసిద్ధిని కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే అది ఈ రోజున చేసిన ఈ పంచాంగ శ్రవణం వల్ల ఇలాంటి అన్నీ వ్యక్తులకి సిద్ధిస్తాయి.
అసలు ఉగాది రోజమ్మ మనం ఎలాంటి నియమాలు పాటించాలి, అలానే ఎలాంటి కార్యక్రమాలు చేస్తే మంచిది?
ఇది అంటే ఉన్నవన్నీ కూడా అందరూ అన్నీ పాటించగలరని కాదు. సాధారణంగా మనం ఏదైనా ఒక పండగ వస్తే తలస్నానం చేయడం, లేకపోతే కొత్త బట్టలు వేసుకోవడం అలాంటివి కామన్గానే చేస్తారు. కానీ ఉగాది అంటేనే స్టార్టింగ్, అంటే మన తెలుగు వాళ్ళ మొదటి పండగగా దాన్ని భావిస్తాం కాబట్టి ఈ రోజున ఎవరైనా సరే తైలాభ్యంగన స్నానం మొట్టమొదటిది. రెండోది నింబకుసుమ భక్షణ అంటే వేపపూత ప్రసాదం తీసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే షడ్రుచుల సమ్మేళనం వ్యక్తి జీవితంలో అన్ని రకాల బాధ కష్టం అన్నీ కలిసి ఉండేది కాబట్టి వేపపూత పచ్చడి స్వీకరిస్తారు. ఇక రెండోది వచ్చేటప్పటికి ఇది ఇక తర్వాత ఏంటంటే నూతన వస్త్రాలు ధరించడం, తర్వాత దేవాలయ సందర్శన, పెద్దల ఆశీస్సులు తీసుకోవడం, ప్రాపాదానం. ప్రాపాదానం అంటే చలివేంద్రాలు లాంటివి ఏర్పరచుకోవడం, దీంతో పాటుగా ఇంకా ధ్వజారోహణం అనేది కూడా ఇవాళ చాలా ముఖ్యమైనదిగా చెప్తారు, అది చేస్తారు. నెక్స్ట్ దాంతోపాటుగా ఏంటంటే దేవాలయ సందర్శనతో పాటుగా ఈ రకంగా పెద్దల ఆశీస్సులు తీసుకున్నాక పంచాంగ శ్రవణం కూడా ఖచ్చితంగా ఇవాళ చేసుకోవడం జరుగుతుంది. ఇవి మాత్రమే కాకుండా ఆరోగ్య వ్రతాలు, విద్యా వ్రతాలు, కాలపురుషాంగ పూజ, సర్వారిష్ట దోష నివారణ శాంతి హోమాలు, ఇలా అంటే అందరికీ అన్నీ కుదరకపోయినా కొన్నైనా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. ఏది ఏమైనా ఈ రోజున నవగ్రహాల యొక్క ఆశీస్సులు పొందడం అనేది చాలా అవసరం. అంటే అది పంచాంగ శ్రవణం వల్ల కానీ మనం చేసే కార్యక్రమాల్లో తప్పనిసరిగా అది ఏర్పడుతుంది.
అమ్మ, ఇప్పుడు ఈ నవగ్రహాలు అంటే నవగ్రహాలు ఉంటాయి కదమ్మా, అసలు ప్రజలకు ఏ విధంగా ఫలితాలు అంటూ ఇస్తాయమ్మా ఈ క్రోధినామ సంవత్సరంలో?
అది క్రోధీనామ సంవత్సరం అనే కాకుండా ఏ సంవత్సరమైనా సరే, ఎందుకంటే అసలు పంచాంగం అంటేనే మనకి నవగ్రహాలకు సంబంధించింది అది. అంటే ఒక పంచాంగాన్ని మనం చూసినట్లయితే అందులో ఈ యొక్క రాశి ప్రవేశాలు, గ్రహ ప్రవేశాలు, తర్వాత ఏ యొక్క ప్లానెటరీ పొజిషన్ ఒక జన్మకుండలు వేసినా దేంట్లోనైనా దాని యొక్క ప్రత్యేకత ఖచ్చితంగా ఉంటుంది. నవగ్రహాలు లేకుండా ఏది మనం ముందుకు వెళ్ళడం అనేది జరగదు. కానీ ఏ రోజైనా ఎప్పుడైనా అంటే ఏ సంవత్సరమైనా ఈ యొక్క పంచాంగ శ్రవణంలో భాగంగానే దీన్ని కూడా మనం తీసుకున్నట్లయితే ఒక్క నవగ్రహంలో ఒక్క గ్రహం ఒక రకమైన ఫలితాన్ని వ్యక్తికి అందించడం జరుగుతుంది. ముఖ్యంగా సూర్యుడిని తీసుకున్నట్లయితే శౌర్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే చంద్రుడు ఇంద్ర సమానమైన వైభవాన్ని ఇస్తాడు. శుక్రుడు మనకి శుభాన్ని, కుజుడు సుఖాన్ని, అలాగే గురుడు ఐశ్వర్యాన్ని, తర్వాత ఈ శని భగవానుడు వచ్చేటప్పటికి ఆయన వ్యక్తికి ఆయుష్ని, తర్వాత బుధుడు బుద్ధిని, ఇక ఈ రాహువు బాహుబలిని, ఇక కేతువు కులాధిక్యతని మనకి ప్రసాదించడం జరుగుతుంది. ఈ యొక్క ఉగాది నాడు దీని యొక్క ప్రయోజనాలు ఆ రకంగా ఉంటాయి.
అమ్మ, ఇప్పుడు చివరగా స్త్రీలకి అసలు ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ రంగాల్లో రాణిస్తారంటారమ్మా?
సాధారణంగా ఈ సంవత్సరం తీసుకున్నట్లయితే స్త్రీలకి వారి వారి రంగాలు దేంట్లోనైనా అభివృద్ధి కనబడుతుంది. ఏ రంగంలో వాళ్ళు ప్రవేశించినా అన్ని రంగాల వాళ్ళు, అది కళారంగం కావచ్చు, లేకపోతే రాజకీయ రంగాలు కావచ్చు, విద్యారంగం కావచ్చు, దైవజ్ఞులుగా కావచ్చు, అంతేకాకుండా ఈ యొక్క ఫారెస్ట్ రిలేటెడ్ ఆఫీసర్స్గా, అంటే అన్ని రంగాల్లోనూ స్త్రీల యొక్క ఉత్పత్తి అంటే స్త్రీల సంఖ్య పెరగడం అనేది కూడా ప్రధానంగా కనబడుతోంది. కాబట్టి ఏ రంగాన్ని తీసుకున్నా వాళ్ళ రంగంలో వాళ్ళు అభివృద్ధి పదంగా ముందుకెళ్లే అవకాశాలు ఉన్నాయి.
అమ్మ, ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరంలో దేశ రాష్ట్ర భవిష్యత్ అనేది ఏ విధంగా ఉంటుందంటారు?
తెలుసుకునే ముందు మనం ఏం చేయాలంటే దీన్నే జగర్లగ్నము వర్షలగ్నము అంటారు. ఈ జగర్లగ్నము వర్షలగ్నం వల్ల ముఖ్యంగా చైత్ర శుక్ల పాడ్యమి నాడు ఈ యొక్క అనేది ప్రవేశం అనేది ఎప్పుడు జరుగుతుంది? 8 ఏప్రిల్ 2024 రాత్రి 11:52 మనకి చైత్ర శుక్ల పాడ్యమి అనేది ఏర్పడుతుంది. దానివల్ల వర్షలగ్నం అనేది ఏర్పడుతుంది. ఇక రెండోది వచ్చేటప్పటికి 13 ఏప్రిల్ 2024 రాత్రి 9:04 రవి మేషరాశిలో ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల జగర్లగ్నం అనేవి ఏర్పడతాయి. వీటి బట్టి దేశం యొక్క ప్రజల యొక్క వ్యాపార వ్యవసాయ రాజకీయ రంగాల భవిష్యత్తు, ప్రకృతి వైపరీత్యాలు, ధరవరలు, వర్షయోగాలు మొదలైన విషయాలన్నీ కూడా దీని ద్వారా తెలుసుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఈ వర్షలగ్నం యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మనం దాంట్లో ఎలా ఉందంటే ముందుగా ఇది ధనుర్లగ్నం అవ్వడం, అలాగే ఈ యొక్క లగ్నాధిపతి చతుర్థాధిపతి అయిన గురుడు మనకి పంచమ స్థానంలో ఉండడం అనేది, దాంతోపాటుగా మనకి సూర్య భగవానుడు, చంద్రుడు, అంతేకాకుండా శుక్రుడు, వీటితో పాటుగా ఇంకా ముఖ్యంగా ఈ యొక్క రాహు అన్నీ కలిసి చతుర్థంలో ఉండడం, దశమ స్థానంలో కేతు ఉండడం, అలాగే ఈ యొక్క గురునితో పాటు బుధుడు కూడా కలిసి ఉండడం వక్రించి, అంతేకాకుండా ద్వితీయ తృతీయాధిపతి అయిన శనితో మనకి కుజుడు అంటే పంచమ వ్యాధిపతి అయిన కుజుడు కూడా కలిసి ఉండడం, ఇది తృతీయంలో. వీటన్నిటినీ చూసినప్పుడు ఎలా ఉంటుందంటే జగర్లగ్నం వర్షలగ్నం యొక్క ఫలితాలు దశమ స్థానంలో ఎప్పుడైతే కేతు ఉండడం జరుగుతుందో పాలకులపై ప్రజలలో వ్యతిరేకత, స్వపక్షంలో మనకి అసంతృప్తులు, అంతేకాకుండా అధికార పక్షం ప్రతిపక్షంలో కూడా బలహీనంగా కొనసాగడం, ఇలాంటివి ఒకటి. అంతేకాకుండా ఆర్థిక పరిస్థితి సంక్షోభంలో ఉంటుంది. ముఖ్యంగా ఎలా ఉంటుందంటే సాధారణంగా రుణాల కారకుడిని కుజుడిగా చెప్తాం. ఈ కుజుడు మనకి శని భగవానుడితో కలిసి ఇద్దరూ కూడా ఒకే స్థానంలో ఉండడం, యుతి పొందడం, అది కూడా వ్యయాధిపతి ద్వితీయాధిపతుల సంయోగం. ఇది ఎలా అవుతుందంటే ఆర్థిక పరిస్థితికి అంత మేలు కాదు ఈ సంయోగం వల్ల. దానివల్ల ఆర్థిక పరిస్థితి కొంత ఆందోళనగా ఉంటుంది. విశేషించి ఈ సంవత్సరం ఆ రెండు కలిసి ఉండడం వ్యక్తులకి ఈ యొక్క అప్పుల భారం పెరగడానికి కారణం కూడా ఏంటి అంటే, ఇప్పుడు మనం చూసినట్లయితే సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఈ యొక్క ఆర్బీఐ వేలం వేస్తూ ఉంటుంది. అది కూడా సాధారణంగా మంగళవారం నాడు అప్పులు చేయకూడదు. కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి మంగళవారం నాడే వేలం వేయడం జరుగుతుంది కాబట్టి వ్యక్తులకి అప్పుల భారం పెరుగుతుంది. అలా కాకుండా దాన్ని కొంత మార్చి అది ఏ సోమవారం నాడో అప్పులు చేయడం, మంగళవారం నాడు కొంతవరకు అప్పులు తీర్చే పరిస్థితి లాంటిది కల్పించినట్లయితే ఆర్థిక పరిస్థితి మరీ ఇంత అప్పుల ఊబిలోకి వెళ్లకుండా ఉండే అవకాశాలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తలు అనేది అవసరం. ఇక ప్రజా సంక్షేమానికి సంబంధించి ధనాన్ని వెచ్చించినా అది కొంతవరకు ప్రజాధనాన్ని మనకి వెనక్కి తెచ్చినా అది ఎక్కువ కాలం నిలబడే అవకాశాలు అనేవి కూడా అందులో కనబట్టల్లా. అయితే దీంతో పాటుగా ముఖ్యంగా ఈ యొక్క విద్యార్థులకి సంబంధించిన విషయాలు తీసుకుంటే విద్యార్థులకి ఆరోగ్యపరంగా మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఒత్తిడి వల్ల, అంటే అధికంగా ఒత్తిడి అనేది పెరగడం వల్ల కూడా వాళ్ళకి ఆ రకమైన సమస్యలు అనేవి దాంట్లో ఉంటాయి. ఇక వాహనాల విషయం తీసుకున్నట్లయితే సౌర వాహనాలకి ప్రాధాన్యత పెరుగుతుంది. సౌర వాహనాలతో పాటు మామూలు వాహనాలకి ప్రమాదాల స్థాయి కొంచెం పెరిగే అవకాశం కూడా కనబడుతుంది. ఎందుకంటే ఈ యొక్క ఇది అంటే వ్యాపార రంగం క్రమేపీ అభివృద్ధిలోకి వెళ్ళే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అయితే ఇవే కాకుండా మనం ఇంకా ఈ విద్యారంగం తీసుకున్నట్లయితే కొంచెం ఒడిదుడుకుల్లోకి లోనవ్వడం అనేది, ఇక దీంతో పాటుగా స్టాక్ మార్కెట్ వ్యవహారాలు తీసుకున్నట్లయితే ఇది కూడా మనకి జూన్ నుంచి ఆగస్టు దాకా కొంత ఒడిదుడుకులకు లోనై తర్వాత సంవత్సరం అంతా లాభప్రదంగా ముందుకి సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వెండి బంగారం ధరలు తీసుకున్నట్లయితే బంగారం ధర పెరుగుతుంది, వెండి మనకి మళ్ళీ ఒడిదుడుకులకు లోనవుతుంది. అయితే వ్యవసాయానికి సంబంధించిన విషయాల్లో వ్యవసాయానికి సంబంధించి ప్రభుత్వం ప్రోత్సాహకరంగా సహకారాలు అందించిన ప్రకృతి వైపరీత్యాల వల్ల వీళ్ళకి కొంత ఇబ్బంది అనేది ఏర్పడడం అనేది కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఇక సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి అది కూడా ఒడిదుడుకులకు లోనవ్వడం, రవాణా వ్యవహారాలు కూడా, రవాణా సౌకర్యాలు, రవాణా వ్యవహారాలు కూడా కొత్త సమస్యల్ని ఎదుర్కోవడం అనేది, ఇక నిరుద్యోగ సమస్య అనేది పెరిగినప్పటికీ ప్రభుత్వం దానికి సంబంధించిన ప్రత్యామ్నాయ పథకాలు చూడడం బట్టి తప్పనిసరిగా ఆ రకమైన సమస్యలకి ఒక వెలుసుబాటు, అంటే ఒక మంచిగా అవకాశాలు కొంతైనా వచ్చే అవకాశాలు లాంటివి. ఇక అంటే ఆదాయం కంటే వ్యయం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం ఎక్కువ శాతం మనకి ఖర్చులు ఉన్నప్పటికీ అది ప్రజా శ్రేయస్సు కోసం ఉపయోగించడం వల్ల ఉపయోగకరంగానే ఉంటుంది. అంటే ఇది ఉపయోగకరంగా ఉంటుంది కానీ వేస్టేజ్ అనేది లేకుండా మంచిగా ముందుకు పెడతారు. ఇక విమాన రంగంలో సౌకర్యాలు ఎక్కువ సౌకర్యవంతంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి విమాన రంగానికి సంబంధించి కానీ, లేకపోతే ఇక జల వివాదాలు అనేది కొంతవరకు సర్దుబాటు అవ్వడం అనేది దాంట్లో ఏదైనా, అలాగే వ్యవసాయ ఉత్పత్తులు కూడా మధ్యంతరంగా ఉండడం అనేది, ఇక ఆరోగ్య రంగం కూడా చక్కగా వ్యక్తులకు సంబంధించి మంచిగా కృషి చేసి కొత్త కొత్త విధానాలు చేపట్టడం అనేది, బ్యాంకింగ్ రంగం కొత్త రకమైన పథకాలను విశేషించి వ్యక్తులకు ఉపయోగంగా ఉండే పథకాలను ప్రవేశపెట్టడం అనేది అది కూడా చాలా ముఖ్యమైన అంశం. కాబట్టి ఆ విషయంలోనూ అంతేకాని న్యాయ వ్యవస్థలు ప్రజలకి మేలు చేసే విధంగా ముందుకు వెళ్ళడం. అంతేకాకుండా ఈ సంవత్సరం రోగనిరోధక శక్తి ప్రతి వాళ్ళు పెంచుకోవాలి. కొత్త రకమైన సాంక్రమిక అనారోగ్యాల వల్ల వ్యక్తులు ఇబ్బంది పడకుండా ఉండేట్టుగా అనారోగ్యాన్ని అధిగమించడానికి, సాంక్రమిక అనారోగ్యాల నుంచి ఏ వ్యక్తికి వాళ్ళని వాళ్ళు తమని తాము రక్షించుకోవడానికి రోగనిరోధక శక్తిని ఖచ్చితంగా పెంచుకోవాల్సిన అవసరం అయితే వీళ్ళకు ఉంది. ఇలాగా ఈ సంవత్సరం ఇంకా ఈ క్రీడారంగానికి సంబంధించి క్రీడారంగం కూడా మంచి స్థాయిలో దాని యొక్క విధానాన్ని, అలాగే మంత్రివర్గంలో అందరూ మంచి వ్యక్తులే ఉన్నప్పటికీ కొందరి వ్యక్తుల స్వార్థం వల్ల కూడా కొంత అప్రతిష్ట లాంటి వాటికి ఆస్కారం ఉండడం అనేది ఇలాంటివి. అంతేకాకుండా ప్రేమ వ్యవహారాలకు సంబంధించి అవాంఛనీయ సంఘటనలకు ఆస్కారం ఉంది కాబట్టి వీలైనంత వరకు అలాంటి విషయంలో ఎక్కువ జాగరూకతలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఈ సంవత్సరం ఈ రకంగా ఉన్నా ఇది వర్షలగ్నం. ఇక జగర్లగ్నం విషయం తీసుకున్నట్లయితే జగర్లగ్నం కూడా వృశ్చిక లగ్నం అయింది. దాంట్లోనూ మళ్ళీ మనకి లాభస్థితిలో కేతు ఉండడం, తృతీయంలో ఎప్పుడైతే మనకి ఈ యొక్క రాహువుతో కూడి మిగిలిన గ్రహస్థితి అనేది ఏర్పడడం అనేది, అలాగే మనకి ఈ యొక్క మళ్ళీ శనికుజుల కలయిక, మళ్ళీ షష్ఠ స్థానంలో గురుడితో కలిసి మనకి ఈ యొక్క రవి ఉండడం మేషరాశి, అలాగే అష్టమ స్థానంలో చంద్రుడు ఉండడం, ఈ యొక్క పరిస్థితి వల్ల వీళ్ళకి ఈ సంవత్సరం ఈ జగర్లగ్నం వల్ల కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయాలు అభివృద్ధి పరంగా ఉంటాయి అని మనం భావన చేయొచ్చు. అలాగే నాయకులు వారు సానుకూల దృక్పథంతో ప్రజలకు మేలు చేసే విధంగా సహకారం అనేది పెంచుతారు. ఇక ఈ రెండింటితో పాటుగా అంతర్గత వ్యవహారాలు అనే వాటిల్లో కొన్ని రకాలైన ఘర్షణలు చోటు చేసుకుంటాయి. అలాగే ఉగ్రవాదం, తీవ్రవాదం పెరుగుతున్నప్పటికీ దాన్ని ప్రభుత్వం నియంత్రించగలుగుతుంది. అలాగే వ్యక్తులకి మానసిక సమస్యలు అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే భూమికి సంబంధించిన విషయాల్లో తప్పనిసరిగా కొన్ని దురాక్రమణలు, దురాశలు చోటు చేసుకోవడం అనేది, అలాగే రహదారులు అభివృద్ధి చెందడం అనేది, అంతేకాకుండా ఈ యొక్క యుద్ధ వాతావరణం, చుట్టుపక్కల దేశాలతో యుద్ధ వాతావరణం అనేది ఏర్పడడం అనేది, ఈ యొక్క పక్క విదేశీ వ్యవహారాల విషయాల్లో మనకి గౌరవం పెరిగేట్టుగా సానుకూల దృక్పథాలు అనేవి పెరగడం అనేది, విద్యా విషయంలో నూతన ఆవిష్కరణలు అనేవి ఏర్పడము, క్రీడారంగం జాతీయ స్థాయిలో గుర్తింపులు పొందడం అనేది, దాంతోపాటుగా ఆధ్యాత్మిక రంగం తన ఉనికిని చాటుకుంటూ ముందుకు వెళ్ళడం, పెద్దలు మొదలైన వారు ఈ యొక్క ఆధ్యాత్మిక విశిష్టత అందరికీ తెలియచెప్పడం అనేది, అలాగే సమాజంలో ధర్మాధర్మ విచక్షణ, సమాజంలో దాని యొక్క విధానాన్ని వ్యక్తులు గ్రహించగలగడం అనేది, అలాగే వైద్య రంగంలో కూడా కొత్త రకమైన ఆవిష్కరణలు, అంటే వైజ్ఞానిక రంగంలో నూతన ఆవిష్కరణలు ప్రజోపయుక్తంగా ఉండడం, ఇక వైద్య రంగంలో తమ శక్తికి మించి ఈ యొక్క వైద్యులు కృషి చేయడం అనేది, ఇలాంటివన్నీ కూడా మనం ఇంకా అనేక విషయాల సమాహారంగా క్లుప్తంగా మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఇలాగా ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ సంవత్సరంలో జగర్లగ్నం, వర్షలగ్నం. అయితే ఇందాక మనం అనుకున్నప్పుడు రాజాది నవనాయకుల విషయాన్ని కూడా ఇక్కడ మనం కలుపుకున్నప్పుడు, దీనికి దానికి కలిపినప్పుడు రాజు ఎప్పుడైతే కుజుడయ్యాడో తప్పనిసరిగా ఈ సంవత్సరం వాతావరణంలో కొంత యుద్ధ వాతావరణంలాగా, రెండోది వ్యక్తుల మధ్య అంటే ఈ కోపాలు పెరగడం అనేది, తర్వాత జంతు ప్రేమ పెరగడం, ఇలాంటివన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. ఎర్రని భూములు బాగా పండడం, ఇవన్నీ కుజుడి యొక్క లక్షణాలు. శని ఎప్పుడైతే మంత్రి అయ్యాడని చెప్పి ఇందాక మనం మాట్లాడుకున్నామో, ఈ మంత్రి అవ్వడం వల్ల సమస్యలు ఏర్పడతాయి. అంటే స్వార్థాలు పెరుగుతాయి, సమస్యలు పెరుగుతాయి. పెరిగినప్పటికీ సమస్య ఏర్పడ్డ స్థాయి కన్నా పరిష్కార విషయాన్ని ఆలోచించడానికి సమయం ఎక్కువ పడుతుంది. అంటే దాని రిజల్ట్ రావడం డిలే అయిపోతుంది. ఎందుకంటే ఆయన ఆలస్యాలు ఆటంకాలు కారకుడు కాబట్టి అది కూడా అలా అవుతుంది. ఇక సస్యాధిపతి మళ్ళీ కుజుడయ్యాడని ఇందాక అనుకున్నట్టుగా అయ్యాడు కాబట్టి ఎర్రని భూములు బాగా పండుతాయి.
ఇక మేఘాధిపతి శుక్రుడు అవ్వడం వల్ల సమయానుకూలమైన వర్షాలు అనేవి కూడా పడ్డం అనేది మనం చూస్తాం. ఇక ఈ వర్షాలు దీని తర్వాత అర్ఘాధిపతి ఎప్పుడైతే మళ్ళీ శుక్రుడే అయ్యాడో ధరలు పెంచినప్పటికీ కూడా ఆకర్షణీయంగా కనబడేట్టు అన్నిటినీ పెట్టడం బట్టి వ్యక్తులు వాటిని కొనుక్కోవడం, కొనుగోలు అవన్నీ కూడా బాగుంటాయని మనం భావించవచ్చు. ఇక దీంతో పాటుగా ఈ ధాన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి ధాన్యాలు, నూతన రకాలైన ధాన్యాలు, కొత్త రకమైన ధాన్యాలు మంచి ఆరోగ్యకరమైనవి అభివృద్ధి పదంలోకి ముందుకు రావడానికి అవకాశం ఉంది. ఇక రసాధిపతి గురుడయ్యాడు కాబట్టి రస వస్తువులు అంటే పండ్లు, రస అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. నీరసాధిపతి మళ్ళీ కుజుడయ్యాడు కాబట్టి నీరస వస్తువులు అంటే ఏమవుతాయి? జవ్వాది, కుంకుమ పువ్వు, ఎర్రచందనం, పగడాలు, ఇవన్నీ ఇలాంటి వాటికి ధర అధికంగా ఉంటుంది అని కూడా మనం భావన చేయొచ్చు. సైన్యాధిపతి ఎప్పుడైతే శుక్రుడయ్యాడో ప్రభుత్వం సైన్యాలకు సంబంధించిన సౌకర్యాలను పెంచుతుంది అని ఇందులో మనం భావన చేయొచ్చు. అయితే ఎప్పుడైతే ఈ యొక్క దుర్జనులు అధికంగా ప్రయత్నాలు చేస్తారు, కానీ సజ్జనుల కృషి పెంచకపోవడం వల్ల వీళ్ళు మంచివారు నష్టపోయే అవకాశాలు కూడా ఈ సంవత్సరం కనబడుతున్నాయి. అయితే ఈ రెండింటినీ కలుపుకున్నప్పుడు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళినట్టు, ఎందుకంటే జగర్లగ్నం వర్షలగ్నం అధిపతులు ఇద్దరు మిత్రులు కాబట్టి ఈ ఇద్దరూ కూడా అంటే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే చాలా చక్కగా అనుకూలంగా సహకరిస్తూ ముందుకు పెడతారు, అనుకూలంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి. అంటే క్రోధినామ సంవత్సరంలో అసలు మనకి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఈ విషయాలు మాకు చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ, ముఖ్యంగా ప్రేక్షకులకి మరియు జనులందరికీ, నీకు మొత్తం అందరికీ కూడా భగవంతుడు ఐరారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, మీ అందరూ నిర్వర్తించే కార్యక్రమాల్లో మీ అందరికీ లాభం రావాలని, ఆరోగ్యం బాగుండాలని, ఐశ్వర్యం పొందాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఎవరు ఏ ఏ రంగాల్లో ఉన్నారో ఆయా రంగాల్లో చక్కటి స్థాయికి ఎదగాలని, అన్ని విధాల నవగ్రహాల అనుగ్రహం మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.